నా ప్రియమైన బిడ్డా, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు నా మాటలు అర్థం చేసుకోవడం లేదు, నా మాట లెక్క చేయడం లేదు. ఇప్పటికైనా పర్వాలేదు, ఇప్పుడు నేను చెప్పే ఉపమానమును జాగ్రత్తగా వినుము. మేమే నీతిమంతులము, తక్కిన వారందరూ నీచులని ఎంచుకుని కొందరిని ఉద్దేశించి ఉపమానమును చెబుతున్నాను. ప్రార్థనకై ఇద్దరూ దేవాలయమునకు వెళ్లారు. ఒకడు పరిసయ్యుడు, రెండోవాడు సుంకరి. పరిసయ్యుడు దేవాలయంలో నిలుచుని ఈ విధముగా ప్రార్థన చేస్తున్నాడు. ఓ దేవా, నేను ఇతరుల వల్లే లోబిని, అన్యాయము చేయు వాడను, వ్యభిచారిని కాను, సుంకరి వంటివాడును కాను. అందుకు నీకు కృతజ్ఞుడను. నేను వారమునకు రెండుసార్లు ఉపవాసం ఉంటాను, నా ఆదాయం అంతటిలో పదవవంతు చెల్లించున్నాను అని ప్రార్థించాడు. తరువాత రెండోవాడు సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశవైపు కనులెత్తుటకైనను సాహసింపక రూము బాదుకొనుసు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనుకరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే కాని.